అనకాపల్లి జిల్లా మునగపాక మండలంలోని తోటాడ గ్రామంలో ఆధ్యాత్మిక పీఠం శ్రీ ఆదినారాయణ స్వామి రాజయోగాశ్రమం ట్రస్ట్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా యోగాసన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. చిన్నారుల నుండి అరవై ఏళ్ల వయసున్న వృద్ధుల వరకు ఇందులో పాల్గొని ఆసనాలు వేశారు. ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు ఈ ప్రక్రియ కొనసాగింది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సూచనలతో యోగా సాధన, ఆసనాలు, యోగా ఉపయోగాలను ఈ సందర్భంగా వివరించారు. ఓవైపు విశాఖ సాగర తీరంలో లక్షలాదిగా యోగాలో పాల్గొనగా, ఇక్కడ ఓంకార పీఠంలో అదే సమయానికి యోగా ఆసనాలను చేశారు. యోగా నిత్య జీవితంలో భాగం కావాలి అని, ఆ దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని నిర్వాహకులు సూచించారు. జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులతో పాటు గ్రామస్తులు ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా హాజరై ఆసనాలు వేశారు. మేనేజింగ్ ట్రస్టీ సూరిశెట్టి సుగమ్ను కుమార్ పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమంలో వానపల్లి అప్పలరాజు, నమఃశివాయ, అప్పారావు, నూకలక్ష్మి నారాయణ, వీరబాబు, సూరిబాబు, రమణ, సూరి, భావనారుషి, శ్రీనివాస్, మోహన్, సచివాలయ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్ని విధాలా బాగుపడతాయని మన పెద్దలు చెప్పుకొచ్చారు. ఎవరైనా ఇంటి దగ్గర కూర్చొని స్నానం చేశారంటే మనం దేవుడి మీద కూర్చొని.
గురు బ్రహ్మం గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరం గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం శ్రీ ఆదినారాయణ స్వామి రాజయోగాశ్రమం ట్రస్ట్ ఓంకారపీఠంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఇదే సమయానికి బీచ్లో మోడీ గారు కూడా ఇదే సమయానికి యోగాని ప్రారంభించడం జరిగింది. అయితే గత పదకొండు సంవత్సరాల నుంచి కూడా ఈ ఓంకారపీఠం ఆశ్రమంలో మనం ఈ యోగాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ తోటాడ ఆశ్రమం నుంచి పెద్దలు, యువకులు, అలాగే స్కూల్ పిల్లలు కూడా ఈ పదకొండు సంవత్సరాల నుంచి ఈ యోగాని అభ్యసించడం జరుగుతుంది. ఈ రోజు ఇంకా విశేషంగా గ్రామంలో చాలామంది చాలామంది ఈ రోజు చూస్తే చాలా ఆనందం ఉంది, ఎంతమంది హాజరయ్యారు. ఇది కంటిన్యూ ఫరెవర్ సాగాలని ఆ గురుదేవుల ఆశీస్సులతో, అమ్మవారి అనుగ్రహంతో ఈ కార్యక్రమం పది కాలాలు సాగాలని, ఈ ఆరోగ్యం అందరూ.